హాయ్ అండి, ఇప్పుడైతే నేను హల్వా చేస్తున్నానండి. హల్వాకి కావాల్సినవి అండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్ అండి, కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా జీడిపప్పు, నెయ్యి, అరకప్పు పంచదార, యాలకుల పొడి. ఇదిగోండి, ఈ కప్పుతో అయితే అరకప్పు పంచదార తీసుకుంటున్నానండి. ఆ కప్పుతోనే 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. పంచదార అంతా కరగాలండి బాగానే. ఇది కరిగే లోపలకైతే అలాగే ఈ కప్పుతో కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదండి, ఒక కప్పు వాటర్ వేసుకుని దీన్ని అయితే కలుపుకోవాలి. ఇంకండి కప్పుతో వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసిలా అయితే కలుపుకోవాలి. ఇంకా చూసారు కదండి, ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం. ఈ లోపల పాకాన్ని అయితే చూసుకున్నామండి. ఇదైతే పంచదార అంతా బాగా కరిగే వరకు కరగబెట్టుకుని అప్పుడు ఇదైతే వేసుకోవాలి. ఇంకండి పంచదార అయితే కరిగిపోయింది కదండి. ఇప్పుడైతే మనం ఇందాక కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. మంట అయితే సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇదంతా అయితే దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉండాలి, ఉండగట్టకుండా చూసుకోవాలండి. ఇది హల్వా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎలా అవుతుందో, ఇంకా అలాగే కలుపుకుంటూ ఉండాలండి. బాగా పూర్తిగా ఇందులో మెల్ట్ అయిపోయేదాకా అలా కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఉండాలండి. చూసారు కదండి ఎలాగ జల్లీలాగా అయితే తయారైందో. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. నెయ్యి అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి స్వీట్కి. మనకి వైట్ కాకుండా కలర్ కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వాడొచ్చండి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫుడ్ కలర్ వాడకూడదు, కానీ కొన్ని కొన్ని వాటికైతే తప్పదు కదండి. ఇప్పుడైతే నేను కొద్దిగా ఫుడ్ ఇదిగోండి, నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. రెడ్ కలర్ అండి ఇది. ఎవరికి నచ్చిన కలర్ అలా అయితే వేసుకోవచ్చండి. నేను రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. హల్వా అంటే ఈ కలర్లో ఉంటేనే బాగుంటుందండి. గ్రీన్ వేసుకోవచ్చు, మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఇది ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అందులోనే నేను ముందుగా ఎలాచి పంచదార పొడిని చేసుకున్నాను, అది అయితే వేసుకుంటున్నాను. అంటే యాలకులండి. అలాగే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. చూసారు కదండి ఎలాగైతే వచ్చిందో. ఇంక రెండు నిమిషాలు అలాగా ఉడికితే మనకి హల్వా అయితే రెడీ అయిపోయినట్టండి. ఇందులో వేసుకుంటాను కాబట్టి ప్లేట్కి అయితే నేను ముందుగా కొద్దిగా నెయ్యి రాసుకుంటున్నానండి. అయితే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు వేసుకుంటున్నానండి. అది హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆపేసుకుని ప్లేట్లోకి తీసుకోవడమే. చూసారు కదండి ఎలా వచ్చిందో జల్లి జల్లి కానీ హల్వా అయితే. ఇంకా చూసారు కదా ఎలా ఉందో. స్వీట్ అయితే టేస్ట్ చూస్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి స్వీట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.